రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ముఖ్యమంత్రిగా గెలిపిస్తే ఇస్తా అని బూటకపు హామీలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చారని, ఇప్పటికీ ఐదు జనవరిలు వెళ్లిపోయినా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలేదని బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షులు మిట్ట వంశీకృష్ణ పేర్కొన్నారు. మంగళవారం ఎన్టీఆర్ జిల్లా విజయవాడ జింకానా గ్రౌండ్స్లో బీజేపీ నాయకులు ధర్నాకు దిగారు. త్వరగా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయకపోతే సీఎం ఇంటిని ముట్టడిస్తామని నినాదాలు చేశారు. ధర్నాకు దిగిన వారిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ముఖ్యమంత్రిగా గెలిపిస్తే ఇస్తా అని చెప్పి నమ్మబలికి ప్రతి ఒక్క జనవరి ఒకటో తేదీన కొత్త జాబ్ క్యాలెండరు ఇస్తా అని చెప్పి అప్పట్లోనే పీకల్లోతు కష్టాల్లో కూరుకుపోయిన యువతని తన పాదయాత్రలో హామీలు ఇచ్చి బూటక బూటకపు హామీలు ఇచ్చి రెండు వేల పంతొమ్మిది మే సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి అనే నేను అని ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇప్పటి వరకు కూడా, అంటే దాదాపు ఐదు సంవత్సరాలు, ఐదు జనవరి ఒకటో తేదీలు వెళ్ళిపోయినా కూడా ఇప్పటి వరకు కూడా జనవరి ఒకటో తేదీన జాబ్ క్యాలెండర్ ఇవ్వని ఈ నరే ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క మోసపూరితమైన నిరుద్యోగ యువకులకు వ్యతిరేకమైన పాలనని మేము ఖండిస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నాడేమో నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలు ఉన్నారు, నాకేముంది, ఎంపీలు ఉన్నారని చెప్పి. బాబు జగన్మోహన్ రెడ్డి గారు, ఇంకా పెద్ద పెద్ద దేశాలు, నీకంటే పెద్ద పెద్ద నాయకులు కూడా యువకులు, యువత అనుకుంటే ఏం జరిగిందో నీకు తెలుస్తూ ఉంది. ఏదో సోషల్ మీడియాలో పోస్టులు పెడితే అరెస్ట్ చేపిస్తావు, లేకుంటే రోడ్డు పైన నిరసన చేస్తే అరెస్ట్ చేపిస్తావు, లేకుంటే ఇట్లాంటి దీక్షలు చేస్తే ఇప్పుడు నీ పోలీసులు కొద్దిమంది వైసీపీ కండవాలు వేసుకొని వచ్చినటువంటి పోలీసులతో ఈ దీక్షను విరమింపజేయాలనుకుంటే అంత చేతనయ్యే పరిస్థితి కాదు. జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసేంత వరకు మా ఆమరణ నిరాహార దీక్ష భారతీయ జనతా యువమోర్చా తరఫున మేము తగ్గేది లేదు. ప్రాణాలైనా అర్పిస్తాం కానీ ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు వచ్చేంత వరకు మేము పోరాడతాం. ఒకటే ఒకటి జగన్మోహన్ రెడ్డికి మరొకసారి సూటిగా చెప్తా ఉన్నా, మా రాష్ట్ర నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు ఇవ్వకపోతే ముఖ్యమంత్రిని ఉద్యోగం కూడా పీకుతామని చెప్పి రానున్న రోజుల్లో ఏదైతే నువ్వు ఈ ప్యాలెస్లో బాగా దర్జాగా సెక్యూరిటీతో పరదాలు కట్టుకొని సేఫ్గా ఉన్నావు అనుకుంటా ఉండొచ్చు, ఎన్నో రోజులు లేవు, రెండు నెలలు ఉంది నీకు మహా అంటే. కాబట్టి ఇప్పటికైనా నువ్వు దిగి వచ్చి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయకపోతే నీ ఇంటిని ముడి నీ ఇంటిని కూడా నీ ప్యాలెస్ను కూడా రానున్న రోజుల్లో ముట్టడిస్తామని చెప్పి భారతీయ జనతా యువమోర్చా తరఫున తీవ్రంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఆదేశాల మేరకు భారతీయ జనతా యువమోర్చా రాష్ట్ర అధ్యక్షులు మిట్టా వంశీకృష్ణ నాయకత్వంలో రెండు రోజులుగా ఆమరణ నిరాహార దీక్షకు దిగిన విషయం మీ అందరికీ తెలిసిందే. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా పాదయాత్రలు చేస్తూ అన్ని వర్గాల ప్రజలకు అనేక వాగ్దానాలు చేసిన సందర్భాలు మనం చూసాం. ఏ వర్గాల్ని కూడా ఎటువంటి ఇచ్చినటువంటి వాగ్దానాలు పూర్తి చేయలేని పరిస్థితిని చూసాం. ముఖ్యంగా దేశానికి వెన్నుముక్క యువత అని మనం చెప్పుకుంటూ ఉండాం. అలాంటి యువతను కూడా ఈరోజు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని చెప్పి మోసం చేసిన సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ఆయన జగన్మోహన్ రెడ్డిగా బాధ్యతలు స్వీకరించి దాదాపు ఐదు సంవత్సరాలు పూర్తి కావస్తూ ఉంది. ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాను, ఈ రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలను యువతకు అవకాశం కల్పిస్తానని చెప్పి ఈరోజు మటన్ షాపులుగానో, చికెన్ షాపులుగానో, లేదా ఫిష్ అమ్ముకునే షాపులుగానో, లేదా వాలంటీర్లుగా ఐదు వేల నుంచి పదివేలు సంపాదించుకునే ఉద్యోగాలు ఇచ్చి పబ్బం గడుపుకొని తను తను మాత్రం కోట్లకు పడగలెత్తి ఏదైతే తాడేపల్లి ప్యాలెస్ ఉందో ఆ ప్యాలెస్ నుంచి బయటకు వచ్చే పరిస్థితి లేకుండా పరదాలు చాటం తిరగడం ఎంత మట్టుకు సబబు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటే అడుగుతా ఉన్నాం, నువ్వు ఇచ్చినటువంటి మాట ఏదైతే ఉందో మడం తెప్పను, మాట తప్పను అని పదే పదే ఎన్నో మీటింగ్లో మాట్లాడిన సందర్భాలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నట్టు ప్రజలంతా కూడా చూడడం జరిగింది. నువ్వు ఇచ్చినటువంటి మాట నువ్వు ఒకసారి వెనక్కి వెళ్ళి వీడియోలు చూసుకున్నట్టయితే యువతకి నువ్వు ఎటువంటి వాగ్దానాలు ఇచ్చావో, నువ్వు ఇచ్చినటువంటి వాగ్దానాలు తప్ప యువత యొక్క రాష్ట్రంలో ఉన్న యువత ఎవరు కూడా గొంతమ్మల కోరికలు కోరుతున్న సందర్భాలు లేవు. నువ్వు ఇచ్చినటువంటి మాట నువ్వు నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. తెల్లి చెల్లి లే ఏ గల్లీలో లేని సిల్లిగా నువ్వు మిగిలిపోతావని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. ఇంకా రెండు మూడు నెలల్లో ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. ఏ యువత అయితే నిన్ను ఆదర్శంగా తీసుకొని గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి పెద్దవాడు అయిపోయాడు, వయసు మీద పడింది, చాదస్తం పెరుగుతూ ఉంది, యువతకు యువకుడైతే అనేక రకాలుగా ఆదుకుంటాడు, లక్షల కోట్ల కుంభకోణాలు చేశాడు, ఇంకా నీకు డబ్బుతో పని లేదు, యువతని అన్ని రకాలుగా ఆదుకుంటాడని చెప్పి నువ్వు దొంగ పని చేసినా, చీటింగ్ పని చేసినా, ఫోర్ ట్వంటీ పని చేసినా, నువ్వు జైల్లో పద్దెనిమిది నెలలున్నా నిన్ను యువత నమ్మి ఆ అవకాశం కల్పిస్తే నువ్వు మాత్రం మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి యువతను కూడా నట్టేటన ముంచిన సందర్భాలు మనం చూస్తున్నాం. ఈరోజు భారతీయ జనతా యువమోర్చా యొక్క డిమాండ్ ఏదైతే ఏదైతే ఏంటంటే, నువ్వు ఏదైతే వాగ్దానం చేశావో ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల చేసి రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఏదైతే ఇస్తా అన్నావో ఈ రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చే వరకు కూడా భారతీయ జనతా యువమోర్చా నాయకులు కార్యకర్తలంతా కూడా ప్రాణ త్యాగాలకు కూడా సిద్ధపడి ఈరోజు రెండు రోజులుగా ఆమరణ నిరాదీక్ష కూర్చున్నారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడు ఎవరైతే యువమోర్చా అధ్యక్షుడు ఉన్నారో సూర్యతేజ గారు కూడా ఇక్కడికి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి తప్పకుండా ఈ యొక్క ఉద్యోగాలు వాగ్దానం నెరవేర్చే వరకు, ఆ యొక్క జాబ్ క్యాలెండర్ శ్వేతపత్రం విడుదల చేసే వరకు కూడా యువమోర్చా నాయకులు నిద్రపోయే ప్రసక్తి లేదని చెప్పి కూడా ఈ ఉద్యమాన్ని ఇలాగే కొనసాగిస్తాం. పోలీసులతోని ఏదో ఈ ఉద్యమాన్ని భగ్నం చేసే పరిస్థితులు కనబడతా ఉన్నాయి. పోలీసులతో కాదు కదా, మిలిటరీని దింపినా కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు న్యాయం జరిగే వరకు భారతీయ జనతా యువమోర్చా పోరాడుతుందని చెప్పి ఈ సందర్భంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తా ఉన్నాం.